Hi friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము డ్యూటీ చేస్తున్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నీరుకొండ గ్రామం vijayawada దగ్గరలో, మంగళగిరి దగ్గరలో ఉంది. ఆ ఊరు మొత్తం కూడా వాటర్తో నిండిపోయింది. సైడ్ నుంచి కా ఉప్పొంగి అక్కడ పైనుంచి వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టోరేజ్ అయిపోయి ఇక్కడ మొత్తం ఊరు మునిగిపోయింది. చూడండి ఎంత దారుణంగా ఉందో, నడవడానికి కూడా వెళ్ళట్లేదు, మోకాళ్ళ లోతుల్లో నీరుంది. సో కనబడుతుంది యూనివర్సిటీ, అక్కడ వరకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇదిగోండి పాపం మేము ఎప్పుడు డైలీ వచ్చి టిఫిన్ చేసే షాప్ ఇది, ఎలా నిండిపోయింది చూడండి. ఆ వీలో మేము మా ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఎర్లీ ఇంక వీడియో తీసిన టైంకి అయితే, వీడియో పోస్ట్ అయిన టైంకి ఇంకా మునిగిపోతుంది. ప్రజెంట్ అయితే మోకాళ్ళ లోతుకు నీరు వచ్చింది. ఇదిగోండి పాపం టిఫిన్ షాప్ చూడండి ఎలాగ అయిపోయిందో. ఇప్పుడు మాకు తిండికి కూడా ఇబ్బంది అయిపోతుంది. ఆవిడకి రిక్వెస్ట్ చేస్తే ఇంట్లో వండేసి కొంచెం పెట్టారు ఫుడ్ అది. అదిగోండి యూనివర్సిటీ అక్కడ ఉంది. అది యాక్చువల్గా ఇక్కడ ఇది డెవలప్ చేద్దామని అనుకున్నారంట, దానికోసం డిలే అవడం వల్ల ముంపు అయిపోయింది మొత్తం. ప్రజెంట్ అయితే ఈ ముంపు గ్రామంలో ఉన్నారు అందరూ కూడా.
హాయ్ అండి, good morning, welcome back to Dharma Creation నవ్య ఆంధ్ర. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మా బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. మూడు రోజుల తర్వాత శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు సెలవు. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు, ఇంక వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ షీలా నాకు డ్యూటీకి రేపు బయలుదేరిపోతున్నా అన్నారు. ఇంకా బోడిగా అయిపోద్ది ఇల్లంతా, కలకల్లాడుతుంది హడావిడిగా, గోల గోల గలాటంగా ఉన్న ఇల్లంతా బోడిగా అయిపోద్ది. ఇంకా వస్తానన్నారు, మళ్ళీ మధ్య మధ్యలో వస్తానే అన్నారు. కొంచెం సంతోషం. ఇంక ఇప్పుడైతే బుజ్జిగడేమో పూరి అడిగాడు కోరిక మేరకు, అందుగురించి మా ఆయన తెచ్చారు. మరి నా కోరిక మేరకు మా ఆయన కూడా నాకు తెచ్చారు రెండు పూరీలు. ఆడికో రెండు పూరి, నాకు రెండు పూరి. ఇప్పుడైతే నేను తినేస్తాను. తినేసిన తర్వాత ఇంకా బట్టలార పెట్టాలి. ఇంకా ఎండ కూడా గట్టి కాస్తుంది కాబట్టి పొద్దున్నే ఉతికేసాము, ఉన్నాయి. ఇంకా తినేసి చేసి అక్కడ అక్కడ పెట్టుకొని తిందాము దీపం పెట్టాక అనుకున్నాను. ఇప్పుడు తినేసి చేసి బట్టలను ఆరబెట్టి ఇంకా వంట ప్రిపరేషన్ చేసుకోవాలి. నేను స్టార్ట్ చేస్తాను. నాకు మధ్యలో ఒకటి గుర్తొచ్చిందండి, అంటే మీకు చెప్పాలని మంచి చెప్పాను. దాంతోపాటు ఉప్మా అయితే కొద్దిగా చేసుకున్నాను, సూపర్గా ఉంది. ఉప్మా ఉప్మా పూరి కాంబినేషన్ అదుర్సు. మీలో ఎవరైనా ఇష్టపడేవాళ్ళు కామెంట్ చేయండి కింద. నాకైతే ఫుల్ ఇష్టము. దాంతోపాటు కూర చట్నీ ఉంటే ఇంకా అదిరిపోద్ది. అందుగురించి ఉప్మా చేసుకున్నాను నేను. మస్తు సూపర్గా ఉంది. మీరు ట్రై చేస్తే కామెంట్ చేయండి కింద. అయిపోయిందండి, మన సినిమా వస్తుంది, అది ఎండింగ్ అయిపోయిందండి. విరూపాక్ష చాలా బాగుంది. అందులో లాస్ట్లో చనిపోతున్నారు. స్టార్టింగ్ నుంచి చూస్తాను, స్టార్టింగ్లో సగమే, స్టార్టింగ్ నుంచి అయితే చూడలేదు. లాస్ట్ అయిపోయింది, సూపర్గా ఉంది. మీకు ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి అండి. ఇంకా పన్నెండు పన్నెండున్నర అయితే స్టార్ట్ చేస్తాను వంట. మంచి ఒంటి గంట అయింది కరెక్ట్గా, భోజనం టైం అయింది. ఇంకా అయితే మా ఆయన అయితే రాలేదు. అన్నం అయితే అయిపోయింది. పన్నెండున్నరకి స్టార్ట్ చేశాను అన్నము. ఇంకా కూర మునక్కాడ బంగాళదుంప ఉల్లిపాయ కూర వండేస్తాను. టమాటా అయితే లేవు, అయిపోయాయి. ఇంకా ఆర్డర్ చేయండి ఏదైనా దాన్ని జిఎంఆర్లో ఆర్డర్ పెడతారు, ఆర్డర్ పెట్టేసేయండి అన్నాను. పెడతానమ్మ, కొద్ది టైం పడుతుంది, రేపైనా లేకపోతే సాయంత్రం అయినా పెడతాను అన్నారు. ఓకే అన్నాను. ప్రస్తుతానికి ఇది అవుతుంది. చారు చేసుకుని పని లేదు, చారు ఉంది. ఇంకా ఇంకో ట్రిప్ వాషింగ్ మిషన్ వేసాను బట్టలు అయితే కొంచెం ఆరబెట్టేస్తున్నాను. ఇదిగోండి బట్టలు అయితే ఆరబెట్టేసాను ఇందాకలే, ఇంకా ఉన్నాయి. అవి అయిపోయిన వెంటనే ఆరబెట్టేస్తే కొంచెం మా ఆయన డ్యూటీకి వెళ్ళిన టైంకి పనికి వస్తాయి వేసుకోవడానికి. ప్రస్తుతానికైతే నా మునంకాడ బంగాళదుంప ఉడుకుతుంది గ్యాస్ మీద.
కింద చూడు. సన్ను వేడి.
వేడా ఎలా చూపెట్టు
అబ్బా అబ్బా డోరు కింద కదా, కింద చూడు కిందకి.
చూపెట్టాను చూపెట్టాను చూపెట్టాను
అబ్బా బసవా కిందకి.
మంచిలేదు. కనిపిస్తుందా?
సన్న వేడి బోల్ వేడి.
వేడి.
సన్న ఇక్కడ వెళ్ళలే వేడి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వస్తాడు, నాలుగున్నరకు వచ్చాడు. కొంచెం లేట్ అయిందంటే మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు, అందుగురించి కొంచెం లేట్ అవుతుంది ఇంకా నుంచి పిల్లలకి.
అబ్బా ఏబిసిడి అబ్బా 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 అసలు సబ్బ సీసనా కింద చూడు.
ఇంకా హోంవర్క్ అయితే ఇచ్చారు. ఇలా ఇలా కాదు, ఇలా చూపెట్టు, ఇలా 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 చూపెట్టు. ఆడు బుక్ చూపెడతాను అంటున్నాడు, అందుగురించి ఇలా తిప్పున్నాను.
అబ్బాయి అబ్బా సన్న వేడి.
వేడి మూన్.
అబ్బా అబ్బా కింద చూడు.
చూడు, చూడండి అందరు కలిసి మీరు కూడా.
సన్న కిందకి ఆ కింద ఇదో ఇక్కడ ఇవిడ కింద పోయింది వేడి కాలిపోయింది.
వేడి కాలిపోయింది. ఇంకా
సన్న అబ్బాయి సరిపోయే ఇది సన్నే సన్న ఇది అబ్బా రాదా రాదా
అమ్మో సన్న. ఇంకా ఇంకేంటి ఇంకేంటి చెప్పు. ఎలకెలకు కాలు కాలిపోతుంది వద్దు.
సన్న ఇది సన్న ఇక్కడ ఇది సన్న పైన
ఓకే తీసాను తీసాను వీడియో. ఓకే అలాగే. సన్న పైన ఉంటుందంటండి. మళ్ళీ మూన్.
చంద్రబాబు ఇది. అబ్బా బుక్క చూడు, బుక్కి చూడు. అబ్బా ఫోటో ఫోటో చూడు.
అయితే హోంవర్క్ అయితే స్టార్ట్ చేస్తాడు.
వన్ అబ్బా
ఇంకా నేను ఏమంటే అనుకున్నానంటే రాయడు గల ఇబ్బంది పడతాడు గల, అంటే మూడు రోజుల నుండి రాయలేదు చేయలేదు, అలా ఫ్రీగా హ్యాపీగా ఉన్నాడు, సడన్గా రాయాలంటే ఇబ్బంది పడతాడు గల అనుకున్నాను. కానీ చక్కగా నీట్గా రాస్తాడు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మన పక్కన బుక్ పెట్టుకొని చదువుకుంటూ మరీ రాస్తున్నాడు.
R
మొన్న హాయ్ చెప్పు.
E A O N.
ఏంటది సమ్మర్ సీజనా?
తప్ప తీసుకోదు.
నాన్న రాంగ్ రాసావమ్మా, ఎస్ ఏది నాన్న? నేనైతే దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. మా ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు. దొండకాయ పలుకులు కూర అయితే వండుతున్నాను.
ఫ్రై టైప్లో చేసేస్తాను. ఒక రెండు ఉల్లిపాయలు వేసి కొంచెం పలుకులు కలిపి కొంచెం ఫ్రైలా చేసి అన్నం వండేస్తాను. చారు కొంచెం ఉంది, పెరుగు ఉంది, ఇంకా అప్పడాలు కొంచెం వేపేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా ఆయన అతను ఒకే దగ్గర డ్యూటీ చేస్తున్నారు ఇప్పుడు. వాళ్ళు వచ్చినప్పటికల్లా కర్రీ కట్ చేసి వండేస్తాను. నిలువుగా ఈళ్ళు కోసేస్తాను. ముక్కలు అయితే గుండ గుండకు ఉంటుంది, ఈళ్ళు అయితే నీట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది. అందుగురించి ఈళ్ళు అయితే కట్ చేస్తాను. ఈళ్ళు కట్ చేసిన వెంటనే మనం ఎప్పుడు కానీ కట్ చేసిన తర్వాత ఉప్పులో కాసేపు ఉంచాము అనుకోండి, దానికి ఉన్న ఉంటుంది చూస్తే నల్లగా అయిపోతుంది మనకి చెయ్యి అంతా, అదంతా పోతుంది. కానీ నేను ఎప్పుడైతే కట్ చేసి ఎంత టైం పడుతుందో చూడాలి. వాళ్ళైతే వచ్చేసి స్నానాలు చేసి తినేసి అలా రెస్ట్ తీసుకొని కాసేపు మోహన్ షాప్కి వెళ్ళారు. నేను అలా వడ్డించక ముందు నువ్వు తినేసి అన్నారు మా ఆయన అయితే. అలా నేను ముందు తినేసాను, పెరిగాను, చల్లగా ఉంది, కళ్ళు అయితే మూతలు పడిపోతున్నాయి. ఇంకా వాళ్ళతో అలా షాప్కి వెళ్ళారు అలాగా. ఇంకా తులసి గారు ఏమో బయటకు అడిగారు గుమ్మాలు అనేసి, ఆవిడేమో పెద్ద ముగ్గు వేశారు, అందులోనే చిన్న ముగ్గు నేను వేసాను ఇక్కడ. ఇగోండి ఇవాళ నేను వేసాను కింద, ఆవిడేమో అవన్నీ ముగ్గులు వేసారు. చాలా బాగుంటుంది, బాగా వేస్తారు తులసి గారు, సూపర్గా ఉంటుంది ముగ్గులు, నాకు నచ్చుతాయి. నాకెందుకు రావనిపిస్తుంది ఒక్కొక్కసారి. అదొకటి నేను చుక్కలు పెట్టినప్పుడు తప్పు తప్పులుగా వచ్చేస్తాయి, ఒక్కొక్కసారి బాగా పెడితేనే ఒక్కొక్కసారి తప్పుగా వచ్చేస్తాయి. అందుగురించి నాకు వేయడానికి కూడా భయపడతాను. ఇంకా ఇంకా టైం అవుతుంది, ఇంకా పడుకుని పోవడమే. ఇంకా బుజ్జిగడికి కూడా పడుకొని పెట్టేస్తాను.
చాలా సంతోషంగా ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవంతా
రేపు స్కూల్ ఉంది కాబట్టి ఇంకా లెగాలి, తొందర తొందర క్యారేజీలు వండుకోవాలి.
అనిపించింది.
ఇంకా శ్రావణ మంగళవారం కూడా నీట్గా దేవుడికి దీపాలు కూడా పెట్టుకోవాలి.
అటువైపు
లెగిసిన వెంటనే కొంచెం పువ్వులు తెంపుకొని తర్వాత దీపాలు పెట్టుకోవాలి.
నీళ్ళ శబ్దం వినిపించింది.
ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్తారు కాబట్టి, వాళ్ళిద్దరు వెళ్తారు కాబట్టి, మా ఆయన ఫ్రెండ్ కూడా వెళ్తారు కాబట్టి ఇంకా ఉదయాన్నే లెగిసి ఉప్మా బియ్యం ఒక ఉప్మా ఏదో చేసేసామనుకోండి, చక్కగా తినేస్తారు వాళ్ళు కూడా.
అప్పుడు నేను ఆ జలపాతాన్ని బొమ్మ గీశాను. చాలా అద్భుతంగా వచ్చింది. ఎందులో తేలికపడింది.
ఇది ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను తిరిగొచ్చేటప్పుడు
రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night all of you. అయితే అయిపోయిందండి, వండేసాను, అన్ని పెట్టాను ఇగోండి అక్కడ. ఇంకా పప్పు, ఇక పప్పు అంటున్నాను సారీ, పెరుగు, చారు, ఇంకా కొంచెం మధ్యాహ్నం వండిన అన్నము అన్ని పెట్టి రెడీగా ఉంచాను. ఇంకా అన్నం అయిపోయి ఓర్చేసాను కూడా. కూర అయితే దొండకాయ అండ్ పలుకులు మిక్సింగ్ కర్రీ అవుతుంది. ఇంకా అది కొంచెం ఉడుకుతున్నట్టుగా ఉంది, కొంచెం ఉడకాలి దొండకాయ. ఉడికిన వెంటనే కారము గరం మసాలా కూడా వేసేసి దించేసి ఇంకా బుజ్జిగడికి అయితే తినిపించేస్తాను. టైం అయితే ఎనిమిది అయిపోతుంది. ఆలోచనకి కొద్దిగా నేను కూడా హడావిడి లేకుండా బుజ్జిగడికి అటు ఇటు కంగారు లేకుండా తినే ఇప్పుడు తినిపించేస్తే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. బుజ్జిగడికి మాత్రం ఇది పెట్టనండి ఎట్టి పరిస్థితులు దొండకాయ అనేది. నేను ఇప్పుడుకొచ్చి పుట్టిన పుట్టినప్పుడు అదే అన్నప్రాసన అయిన నుంచి ఇప్పుడుకొచ్చి నేను తినిపించలేదు. నాకు మొదటి నుంచి భయం, ఎందుకంటే కొంచెం మాట కొంచెం అడిగి చిన్న మాటగా వస్తుంది కదా, అది తింటే మళ్ళీ నాలుక అనేది తిరగబడుతుంది ఏమో అని ఉద్దేశంగా నేనైతే తినిపించను. నాకు చాలా అంటే చాలా భయము. కొంతమంది పెడతారు కానీ నేనైతే తెగించి నేను పెట్టలేనండి. ఇప్పుడు ఇప్పుడే బుడి బుడికి మాట్లాడుతున్నాడు. నాకు ఇంకా హాయిగా అనిపిస్తుంది. ఇంకా అది తినాక మళ్ళీ నోరు మాటనే చిన్న తడబడి మాట కట్టయితే నేను తట్టుకునే శక్తి అది నాకు లేదు. అందుగురించి మా ఆయన పెట్టమన్నా ఇంకెవరు పెట్టమన్నా నేనైతే పెట్టను. ఇంకా బెండకాయ పెడతాను వీలైతే ఇంత ఈ అంత అన్నంలో బెండకాయ ఇంకేమైనా కూరగాయలు పెడతాను, ఈ కూరగాయ మాత్రం నేను పెట్టను. ప్రస్తుతానికైతే నా దొండకాయ కూర ఉడుకుతుంది. కొంచెం నూనె తగ్గింది, కొంచెం నూనె వేసి కొంచెం ఫ్రై చేసి దించేస్తే అయిపోద్ది కారం వేసి.